ఏంటోనండి ఈ మధ్య సూర్యారావు గారి ఇంటి నుండి చంద్రరావు గారి ఇంటి వరకు రాయుడు గారి భజన తప్ప ఏమీ వినిపించట్లే. ఇంతకీ ఆ రాయుడెవడు, ఏంటి భజన అని ఆలోచిస్తున్నారా? ఓ ఎక్కువ ఆలోచించకండి, మైండ్కి ప్రెషర్ పడిపోద్ది. అందుకే వాడి గురించి తర్వాత చెప్తా, ముందు ఒకటి నా గురించి తెలుసుకోండి. నేను ఎవరంటే పల్చగా ఉంటాను, ప్రతి పనికి పనికి వస్తాను, పనికి రాకపోతే పారిపోతాను. సారీ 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 పారేస్తారు. పొద్దున్నే పరిగెత్తుకొచ్చే పేపర్ని, రాత్రి రాసుకున్న డైరీని నేనేనండి. పేపర్ని మీరు వాడతారే ఆ పేపర్ని. వీడు చూడండి, వాడు ఎవరికి రాస్తున్న లెటర్తో ఎన్ని పాటలు పాడుతున్నాడు. రే వద్దురా, నన్ను వేస్ట్ చేయకురా, వద్దు, మెల్లిగా రాయొచ్చు కదా. అమ్మా అబ్బా రే వద్దు వద్దు వద్దు, రే రే నలిపేయకురా, రే వద్దు వద్దు ఆరేసాడు. ఇదండి వరుస. ఇక్కడ నుంచి నాకున్న కష్టాలు కంటికి కనిపించవు, చెవికి వినిపించవు. ఎక్కడికి వెళ్తానో ఏం చేస్తానో తెలియదు. ఆహా, ఏమి గాలి, ఇంత స్పీడా? వద్దు, ఆగవే, నీకు కూడా నా మీద కనికరం లేదా? ఈడ్చుకుపోతున్నావు, కాస్త గ్యాప్ ఇవ్వు. ఆహా, ఎంత హ్యాపీగా ఉందో. వీడేంటి ఇలా ఊగిపోతున్నాడు? అబ్బా అమ్మో అయ్యో, ఏం కులుకుతున్నావురా, నీ కులుకు తగలయ్యా. వీడు చూడండి, కాకిని కూడా కర్రీగా ఉందని కామెంట్ చేసిన రకంలా ఉన్నాడు. వీడికి లవరంట.
వీడికి దొరికానేంట్రా బాబు? రాయ్, నేనేమన్నా నీ పిల్లనుకున్నావా? బాల్ని తన్నట్టు తంతున్నావు. పోతావు రే, నీ లవర్ నీకు కాకుండా ఒంటరి వాడికి అయిపోతావు. గాలి, నువ్వు నన్ను ముందుకు తీసుకువెళ్ళిపో, వీడు నన్ను నలిపేసేలా ఉన్నాడు.
బా దీనమ్మ జీవితం. వీడి పనే బాగుంది, జాబ్ లేకపోయినా జాలీగా తిరుగుతున్నాడు. హాయ్ రా, నీ పనే బాగుందిరా, ఉద్యోగం లేకపోయినా ఉత్సాహంగా ఉన్నావు.
అవునరా మామ, కొంచెం లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలనుకుంటున్నాను.
నిజమేరా, ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. ఒకసారి ఫ్రెష్ అయ్యి రారా.
ఏ చెత్తగా ప్రతి ఒక్కడు పని లేదు, పనికిరాడు, ప్రయోజనం లేదు అని అంటున్నారా.
మొత్తానికి పనికి మనవాడు అని అంటున్నారు.
అవునరా బావా, నేను నిర్ణయానికి వచ్చాను.
ఊరు వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా?
అరే బావా, ఊరు చాలా ఇచ్చిందిరా, తిరిగి ఇచ్చేయాలరా.
నీ దగ్గర ఏం లేదు, నువ్వేమిస్తావరా?
సీరియస్గా మాట్లాడుతుంటే సెటైర్లు వేస్తావేంట్రా?
అసలు ఏంట్రా నీ ప్రాబ్లం? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
స్వచ్ఛ భారత్.
అవసరం రా మనకి.
ఏ ప్రజలైతే పనికిమాలినోడు అన్నారో, ఏ తల్లిదండ్రులు తరిమి కొట్టారో ఆ ప్రజలు పట్టించుకునేలా, ఆ తల్లిదండ్రులు తలెత్తుకునేలా చేయకపోతే నా పేరు జులాయే కాదు.
పేరు మార్చుకుంటావా? ఫ్రెండ్స్ అందరినీ బారసాలకు పిలాలా?
Let's support Swachh Bharat బావా.
వీళ్ళేదో స్వచ్ఛ భారత్ గురించి మాట్లాడుతున్నట్టున్నారు. మేబీ వీళ్ళకి నేను యూజ్ అవ్వచ్చు అనుకుంటా.
No, we follow the Modi.
Swachh Bharat ఏం చేద్దాం?
హే గాలి, కామా, కొంచెం ముందుకు వెళ్ళు.
పారేసే పేపర్ని కూడా పనికొచ్చేలా చేయడమేరా స్వచ్ఛ భారత్.
ఎలా చేద్దాం?
రాయిని పిల్లలా?
రాయిని పిలవాలంటే ముందు బాద్షాని పిలవాలి.
రేయ్ ఏంట్రా మీరు డబ్బులు సంపాదించడం కోసం స్వచ్ఛ భారత్ని ఇలా కూడా యూజ్ చేస్తారా? రేయ్ కారు మీద వచ్చావు, ఖర్చు గురించి ఆలోచిస్తున్నావు, అవసరమా? బలైపోతావు, వద్దు. చిల్లర గురించి ఆలోచించావో చిత్తడే.
చూడ్డానికి రిచ్లా ఉన్నాడు, స్వచ్ఛ భారత్ని పాడు చేస్తున్నాడు. ఈడికుంది.
అయినా నన్ను చూసి భయపడడం ఏంటి? మనకి కావలసిన అడ్రస్ విన్నా అడుగుదాం. రే ఆగరా బాబు, చిన్న హెల్ప్ రా. వాడేంటి అడ్రస్ అడిగితే ఆస్తులు అడిగినట్టు ఫీల్ అయిపోతున్నాడు, పైగా ఆగకుండా పరిగెడుతున్నాడు. భయ్యా కొంచెం ఈ అడ్రస్ ఎక్కడ చెప్తారా?
ఇదా ఇక్కడే నాతో రా.
స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగితే అక్కడే నీ అడ్రస్.
అన్నా ఆడొచ్చేసాడన్నా.
అన్నా అంతా రెడీనా?
ఓకేరా, let's ready.
ఎవర్రా మీరు? ఎందుకురా తీసుకుని వచ్చారు?
Hi, I'm Badshah.
Hi, I'm July.
Hi, I'm Bali Baahubali.
Hi, I Michael. కొంచెం కట్లేపరా, చిన్న పని ఉంది.
Cause I'm a mother, cause mother, cause I'm a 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 mother.
రే ఏం చేస్తున్నారా?
పని ఉందంటన్నా, వెళ్ళిపోతాడంట.
మరేలా రాత్రికి ఇంటికాడ భోజనం చేయించి పంపించు.
బిర్యానీ ఆర్డర్ ఇద్దామన్నా?
ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఉంది భయ్యా, నాకు చాలా ఇష్టం.
కిడ్నాప్ చేయమంటే కామెడీ చేస్తారంటారా మీరు?
కిడ్నాపా? ఎవర్రా నువ్వు? నన్నెందుకు కిడ్నాప్ చేసావు?
రే రాయుడు, KATAMARAIDU.
పుల్లకి పని చేసినట్టుగా ఉన్నాడు, ఈడేం కాటం రాయుడురా.
ఎంట్రీ ఎగ్జైటింగ్ ఉంటుందని పంచికట్టి పరిచయం చేసుకున్నాను భయ్య. పంచడేలు కొట్టి పరువు తీస్తావే. రే వాడి దగ్గర మనీ ఉందేమో చూడండి.
మనీ ఎక్కడ ఎందుకు ఉంటుంది అన్న, కాలేజ్కి వెళ్ళిందిగా.
డబ్బులు రా. చూడరా.
లేవన్నా.
మనీ మారిపోయి మూడు నెలలు అవుతుంది కదా, నాకడ ఎందుకు ఉంటుంది? బ్యాంక్లో ఉంటుంది.
అకౌంట్ నెంబర్ చెప్తాను, మనీ ట్రాన్స్ఫర్ చేయి.
ఎందుకు డబ్బులు ఇవ్వాలి? ఏం చేస్తున్నారా?
స్వచ్ఛ భారత్.
ఏంటే?
రే, నేను నీకు మూడు ప్రశ్నలు అడుగుతాను, స్పీడ్గా సమాధానం చెప్పాలి.
సారీ భయ్యా, నేనేం ప్రిపేర్ అవ్వలేదు.
కామెడీ చేయకు, కంఠం కోస్తాను.
తాడు కోయి భయ్యా, ఇంటికి వెళ్ళాలి.
తాడేంటి మెడ కోసానంటే మీ ఇంటికి కాదు ప్రపంచాన్నే చుట్టొస్తా.
అంత దూరం ఎందుకు భయ్యా?
అన్న నువ్వు సైడ్ ఉండు, మేము చూసుకుంటాం. రా, కిడ్నాప్ చేస్తే కౌంటర్లు వేస్తున్నావంటరా? కౌంటర్లు కౌంటర్లు.
మా రాయుడు కొన్ని క్వశ్చన్స్ చేస్తాడు, జాగ్రత్తగా విను.
ప్రతి సినిమాలో కనిపించే కామన్ సీన్లు ఏంటి?
ఆన్సర్లు చెప్పమంటే ప్రతిదానికి తల ఊపుతున్నావేంట్రా?
మీరే కదా భయ్యా వినమన్నారు.
రే, కరెక్ట్గా చెప్పకపోయావనుకో చచ్చిపోతావు. ప్రతి సినిమాలో నీకు ప్రతి సినిమాలో కనిపించే కామన్ సీన్లు ఏంటి?
పాటలు, ఫైట్లు, కామెడీ.
వీడు మారడు, అందాక నువ్వు చూసుకో. ఓకే,
అమ్మా అబ్బా అమ్మా. మద్యపానం, ధూమపానం ఈ నగరానికి ఏమైంది?
కాదు.
స్వచ్ఛ భారత్.
కరెక్ట్.
మోడీ గారు చెప్పారు స్వచ్ఛ భారత్ చేయమని.
అందుకే నీకు బుద్ధి చెప్పాలని.
రే, ఇలా ఎవరైనా చేస్తారా?
రే, ఏదైనా నాకు నచ్చితేనే చేస్తాను, నచ్చితేనే చూస్తాను, కాదని కామెడీ చేస్తే కోస్తాను. It's a sweet warning.
Fight against all the odds, I'm a cheater. You can't draw level with me, I'll beat ya. I'm so serious.
Two rupees గురించి ఆలోచించాను భయ్యా, కానీ ఇలా అయింది.
అక్కడ ఆ రాయుడు ప్రశ్నిస్తాడు, ఇక్కడ ఈ రాయుడు పని పడతాడు. మొత్తానికి బుద్ధి వచ్చింది బాబుకి. చూసారుగా ఫ్రెండ్స్, మన రాయుడు ఏం చేశాడు? స్వచ్ఛ భారత్ అంటే చెత్తని క్లీన్ చేయడం కాదు, చెత్త చేయకుండా ఉండడం. జై స్వచ్ఛ భారత్, జై హింద్.